నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు కోతి పంపకం. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక తోటలో రెండు పిల్లులు ఆడుకుంటున్నాయి. వాటికి ఒక పొద దగ్గర ఒక రొట్టె దొరికింది. రెండు పిల్లులు నాకు కావాలంటే నాకు కావాలని గొడవ పడ్డాయి. చివరికి సగం సగం పంచుకుందాం అనుకున్నాయి. కానీ ఒకదాని మీద మరొక దానికి నమ్మకం లేదు. అంతలో ఒక కోతి అటువైపు వచ్చింది. రెండు పిల్లులు ఆ కోతిని పిలిచి, ఈ రొట్టె మాకు సగం సగం పంచగలవా? ఒకరికి కొంచెం కూడా ఎక్కువ రాకూడదు, మరొకరికి కొంచెం కూడా తక్కువ రాకూడదు అన్నాయి. కోతి సరే అని ఒక అంగళ్ళలోంచి తక్కెడ తెచ్చింది. రొట్టెను సగానికి విరిచి తక్కెడలో రెండు వైపులా చెరో ముక్క వేసింది. ఒకవైపు కొంచెం ఎక్కువ ఉండడంతో తక్కెడ అటువైపు కిందికి వంగింది. అరెరే, ఇటువైపు కొంచెం ఎక్కువైందంటూ ఆ రొట్టె తీసి చిన్న ముక్క విరిచి నోట్లోకి వేసుకుంది. కానీ కొంచెం ఎక్కువ విరవడం వల్ల ఈసారి అటువైపు ఎక్కువ తక్కెడ పైకి లేచింది. అరెరే, ఈసారి ఇటువైపు ఎక్కువైందే అంటూ కోతి అటువైపు రొట్టె ముక్కను తీసుకుని కొంచెం విరిచి నోట్లో వేసుకుంది. అలా కోతి అటువైపు ఒక ముక్క, ఇటువైపు ఒక ముక్క తుంచుతూ సగానికి పైగా తినేసింది. అది చూసిన పిల్లులు ఇంకొద్దిసేపు ఉంటే ఆ కొంచెం రొట్టె ముక్కలు కూడా తమకు దొరకవని తెలుసుకున్నాయి. వెంటనే వాటికి బుద్ధి వచ్చింది. ఇక తూచింది చాలే, మేమే పంచుకుంటామని పిల్లులు ఆ మిగిలిన రొట్టె ముక్కల్ని తలా ఒకటి తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాయి. ఇలాగే ఉంటుంది, మనం మనం పోట్లాడుకుని పెద్ద మనిషి దగ్గరికి వెళ్తే ఇలాగే జరుగుతుందనేది ఈ కథ యొక్క సామెత.